జిన్నారం మండల కేంద్రంలోని ఎన్ఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన పీస్ కమిటీ సమావేశంలో పాల్గొన్న సంగారెడ్డి జిల్లా SP Paritosh Pankaj, additional SP Sanjeevarao, DSP Ravinder Reddy. Sangareddy జిల్లా జిన్నారం మండల కేంద్రంలో జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ ఆధ్వర్యంలో హిందూ ముస్లిం సభ్యులకు శాంతి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి పటాన్చెరు నియోజకవర్గానికి సంబంధించిన ఇతర పార్టీ నాయకులు, హిందూ ముస్లిం సోదరులు హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు పహల్గాం దాడిని ఖండిస్తూ నివాళులర్పించిన ఎస్పీ సంతోష్ పరితోష్. ఈ సమావేశంలో జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ మాట్లాడుతూ జిన్నారం మండల కేంద్రంలో జరిగిన సంఘటన అనాలోచిత నిర్ణయంతో జరిగిందని, సంఘటనపై యువత ఆలోచించకుండా మత ఘర్షణల్లో పాల్గొంటే వివిధ రకాల సెక్షన్లతో కేసులు నమోదై ఉద్యోగ అవకాశాలు, వీసా, పాస్పోర్ట్లు తదితర విషయాల్లో యువత ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని తెలిపారు. ఇప్పటికైనా రెండు వర్గాలు పరస్పరం సహకరించుకుంటూ ముందుకు సాగాలని అన్నారు. ఈ సమావేశంలో మాట్లాడిన హిందూ ముస్లిం సోదరులు, నాయకులు ఇప్పటివరకు ఈ ప్రాంతంలో ఎలాంటి సంఘటనలు జరగకుండా హిందూ ముస్లింలు కలిసిమెలిసి జీవనం సాగిస్తున్నామని, ఒకరి పండుగలో మరొకరు పాల్గొంటూ అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉంటున్నామని తెలిపారు. అలాగే ఘటనలో పాల్గొన్న వారిపై కేసులు నమోదు చేయడం, అరెస్టు చేయడం జరిగింది. వెంటనే వారిపై కేసులు ఎత్తివేయాలని వారు ఎస్పీని కోరారు.
అనాలోచిత చర్య వల్ల, కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల, ఆవేశం వల్ల ఈ సంఘటన జరగడం జరిగింది. జరిగిన వెంటనే పోలీసు వారందరూ కూడా అక్కడికి
ఈ మీటింగ్ అవసరం ఏముంది అని అంటే, ఎక్కడికైతే ఒక మైత్రి కమిటీ సభ్యులు రెస్పాన్స్ తీసుకొని ఒక ఇష్యూని పాసిఫై చేయాలని ఆలోచన ఉన్న వాళ్ళు ముందుకు వస్తారో అక్కడ ఏం జరగదు. ఎక్కడికైతే మైత్రి కమిటీ సభ్యులు చేరుకోరో అక్కడ ఇన్సిడెంట్ జరుగుతుంది. ఈ
1.5 महीना 2 महीना हुआ, फिर जिन्नाराम में जो इंसिडेंट हुआ तो बहुत दुर्भाग्यपूर्ण है, स्पेशली फॉर जिन्नाराम। अभी तक मैं पतनचेरू डीएसपी से बात किया, इन्होंने भी बताया, एडिशनल एसपी ने बताया, सब लोगों ने बताया कि अभी तक पतनचेरू में कुछ ऐसा कभी नहीं हुआ था। फिर ये जिन्नाराम में अचानक से ऐसा क्यों है? जिन्नाराम वालों के लिए ब्लैक स्पॉट है, तो इसको हटाने का जिम्मेवारी भी जिन्नाराम के लोगों का है, बाहर से कोई नहीं है।
జిల్లా ఎస్పీ గారు, అట్లాగే దానికి వచ్చినటువంటి అందరికీ నమస్కారం తెలియజేస్తూ, జరిగినటువంటి ఇన్సిడెంట్ మేము గిట్ట గత 60 సంవత్సరాలు 50 సంవత్సరాల నుంచి మన ఈ ప్రాంతంలో అన్నదమ్ముల్లాగా కలిసి ఉండి, ఇప్పుడే ప్రభాకర్ అన్న చెప్పినట్టు ప్రతి గ్రామంలో బాబాయ్, మామ, అల్లుడు అట్లా అని కాకా అని పిలుచుకునేటువంటి సాంప్రదాయం ఏదైతే ఉందో మనది, ఆ సాంప్రదాయాన్ని ఇంతకుముందు గిట్ట మనం ఇంకా రాబోయే తరాల గిట్ట మన ఈ సాంప్రదాయం కొనసాగించడానికి మనం అందరం కలిసిమెలిసి ఉండాలి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు ఇవాళ రేపు సోషల్ మీడియా అనేటువంటిది వాస్తవాలు
మొన్న జరిగిన ఏదైతే సంఘటన ఉందో, సోషల్ మీడియా, టీవీలో, పేపర్లో కన్నా నాకు ఒక ఫ్రెండ్ నోయిడా నుండి ఫోన్ చేసిండు, యూపీ నుండి. అరే ఆప్కా పటాన్చెరు ఏరియా మే కుछ झगड़ा हुआ कहते అంటే, అది సాయంత్రం ఈవినింగ్ తెల్లారి మళ్ళీ పేపర్లో చూసిన దాకా అది తెలియలేదు. Social media.
ముఖ్యంగా సార్, మేము నా సొంత గ్రామం శివానగర్. ఆ శివానగర్లో కూడా 80 సంవత్సరాల నుంచి హాస్టల్ ఉన్నది. ఎటువంటి సంఘటనలు ఎప్పుడు జరగలేదు. 1981లో ఒకసారి జరిగింది. తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎటువంటి సంఘటనలు జరగలేదు.
అడిషనల్ ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, అదేవిధంగా సార్ ఇక్కడ వచ్చిన పార్టీ నాయకులకు, ముస్లిం సోదరులందరూ కూడా.
అటువంటి యొక్క దుర్ఘటమైన సంఘటనపై పీస్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేసినటువంటి పోలీస్ శాఖ వారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇట్లాంటి జరిగినప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేస్తేనే ప్రజల్లో ఉన్నటువంటి అపోహలు తొలగిపోతాయి. కాబట్టి మీకు మా యొక్క జిన్నారం మండలం తరపు నుంచి మీకు ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మనం అందరం.
అయితే నేను గత 22 సంవత్సరాలుగా చూస్తున్నాను, మన మండలంలో ఎప్పుడు కూడా ఇలాంటి ఘటన జరిగినట్టు ఆనవాళ్ళు లేవని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మరి ఆ రోజు
కేసులు కాదు సార్, ఉన్నాయి కూడా తీసేయండి సార్. మేము అన్నదమ్ములు లెక్కున్నాం సార్. సార్ మేము మాకు ఇఫ్తార్ పార్టీలు ఇస్తారన్న, రంజాన్కి ఇఫ్తార్ పార్టీలు ఇస్తారు. మేము రంజాన్ పండుగ సుర్కుమ కోసం పిలుస్తాం. మాకు ఈ ప్రేమలు కావాలి సార్, మాకు మీ ప్రేమలు కావాలి. ఖచ్చితంగా మీతో అన్నదమ్ములు లెక్కనే ఉంటాం. మీ ప్రేమ మీ దయ మాకు ఉండాలన్న ప్రత్యేకంగా ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ప్రత్యేకంగా జిల్లా ఎస్పీ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, సిఐ గారికి, ఎస్ఐ గారికి, కానిస్టేబుల్కి, వాళ్ళకి అందటువంటి వివిధ గ్రామాల నుంచి పటాన్చెరు కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చినటువంటి అందరికీ, మా అన్నదమ్ములకు అందరికీ ప్రత్యేకంగా నమస్కారం తెలుసుకుంటున్నాను. ఆ రోజు జరిగిన సంఘటన చాలా బాధాకరమైన విషయం అది. ఆ సంఘటనలో చిన్న పిల్లలు ఉండే ఏదో ఆవేశంలో ఏదో రాంగ్ మెసేజ్ వెళ్ళేసి అది వైరల్ కావడం జరిగింది. ఆ రోజు చిన్న పిల్లలు ఉన్నందుకు అందరు ఆందోళన జరిగింది. ఆ సంఘటనలో ఇమీడియట్గా డిపార్ట్మెంట్ వాళ్ళు ఎస్పీ గారు, డిఎస్పీ గారు, సిఐలు అందరు కలిసి మాకు సహకరించడం జరిగింది. ఎందుకంటే మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆ టైం 6 దాటిన తర్వాత వాళ్ళ పిల్లలు కూడా భోజనాలకు వాళ్ళ ఆయాసంగా వాళ్ళు భయంకరంగా.